Hello friends, welcome back to our channel. Rakshabandhan సోదర సోదరీమణుల మధ్య ఉన్న ప్రేమను చాటి చెప్పేందుకు అత్యంత ఘనంగా జరుపుకునే పవిత్రమైన పండుగ. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా తమకు అభయం ఇస్తాడని కోరుతూ తనకు రక్షణగా ఉంటాడని ప్రతి ఒక్క సోదరీమణి తమ సోదరులకు రాఖీ కడతారు. చిన్నప్పుడు అస్తమానం గొడవ పడే అక్క తమ్ముడు లేదా అన్నా చెల్లెళ్ళు పెరిగి పెద్దయ్యాక ఒకసారిగా మారిపోయి సీక్రెట్స్ షేర్ చేసుకునేంత ఫ్రెండ్స్లా మారిపోతారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆకాశమంతా ఆత్మీయతను, అనురాగాన్ని పంచే అన్నదమ్ముల ప్రేమను సెలబ్రేట్ చేసుకునే విషయంలో రక్షాబంధన్ నిజంగానే ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఇదిలా ఉండగా శ్రావణ పూర్ణిమనే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి పేర్లతో పిలుస్తారు. ఈ నేపథ్యంలో మన దేశంలో రక్షాబంధన్ పండుగ ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారు, ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై స్పష్టమైన ఆధారాలు లేవు. అయితే రాఖీ పండుగ గురించి పురాణాల్లో అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. పురాణాల ప్రకారం అసురులకు దేవతలకు దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. ఆ సమయంలో ఇంద్రుని ఒంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుడిని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచించాడు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని అంతమొందిస్తాడు. ఆ తర్వాత ఇంద్రుడు త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. అలా శచీదేవి రక్షాబంధన్ పండుగను ప్రారంభించగా నేటికి రాఖీ పండుగను జరుపుకుంటున్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి సంహరించేందుకు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తాడు. అదే సమయంలో తన చేతికి అనుకోకుండా గాయమవుతుంది. ఆ గాయాన్ని చూసిన ద్రౌపది వెంటనే తన చీర కొంగుతో కన్నయ్య వేలికి రక్షగా కట్ట చుట్టింది. తన సోదరుడిగా భావించి వెంటనే ద్రౌపది స్పందించడంతో తనకెల్లవేళలుగా అండగా ఉంటానని వేణుమాధవుడు హామీ ఇచ్చాడు. అప్పటి నుంచి రాఖీ పండుగకు నాంది ప్రారంభమైందని చెబుతారు. అనంతరం కౌరవుల మధ్య అవమానం ఎదుర్కొంటున్న సమయంలో ద్రౌపదికి కన్నయ్య అండగా నిలిచాడు. పురాణాల ప్రకారం శ్రావణ పౌర్ణమి రోజున గణేశుని సోదరి అయిన నాగదేవతతో రక్ష కట్టించుకోవడం చూసిన ఆయన పుత్రులు తమకు కూడా సోదరి కావాలని కోరుతారు. అప్పుడు గణేశుని కళ్ళ నుంచి సంతోషిమాత ఆవిర్భవించిందని చెబుతారు. అవివాహితులు, పిల్లలు లేని జంటలు శ్రావణ పౌర్ణమి రోజున సంతోషిమాతను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున రాఖీ కట్టించుకున్న వారికి సంతోషిమాత అనుగ్రహం లభిస్తుంది. దేశ విదేశాల్లో కూడా రక్షాబంధన్ పండుగను ఘనంగా జరుపుకుంటారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.